దాని తర్వాత వర్షం కూడా ఎప్పుడు మీరు తెలుసు, గతంలో ఐదారు సంవత్సరాలకు ఒక్కసారి ఈ ప్రకృతి పరమైన ఇబ్బంది వస్తుంది. అరేబియా సముద్రంలో ఉండేటువంటి ఆ యొక్క పరిస్థితుల ప్రభావంగా దాని టెక్నికల్ లాంగ్వేజ్ లొన్నినో అనేటువంటి వర్షపాతం సంబంధించిన నాలుగు రోజులనే మొత్తం దానికి సంబంధించిన సంవత్సర వర్షపాతం పడ్డట్టు కామన్ వర్షపాతం, మినిమం వర్షపాతం రీచ్ అవుతుంది. దాని తర్వాత వర్షం కూడా ఎప్పుడు మీరు తెలుసు, గతంలో ఐదారు సంవత్సరాలకు ఒక్కసారి ఈ ప్రకృతి పరమైన ఇబ్బంది వస్తుంది. అరేబియా సముద్రంలో ఉండేటువంటి ఆ యొక్క పరిస్థితుల ప్రభావంగా దాని టెక్నికల్ లాంగ్వేజ్ లొన్నినో అనేటువంటి వర్షపాతం సంబంధించిన నాలుగు రోజులనే మొత్తం దానికి సంబంధించిన సంవత్సర వర్షపాతం పడ్డట్టు కామన్ వర్షపాతం, మినిమం వర్షపాతం రీచ్ అవుతుంది.